వస్తున్నాయి. రిమాండ్ రిపోర్ట్లో కేటీఆర్ పేరు మెన్షన్ చేశారు. అసలు అక్కడ జరిగిందంటే ఒక నాయకునిగా ఎవరైతే ప్రజలు ఉంటారో నాయకుని దగ్గర పోతుంది. ఎందుకంటే ఎక్స్ ఎమ్మెల్యే ఉన్నారు, ఎక్స్ ఎమ్మెల్యే కాబట్టి అతను ఇక్కడ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నంత మాట్లాడే పొజిషన్ ఉంది కాబట్టి ఎక్స్ ఎమ్మెల్యేగా అతను బాధలు చెప్పుకోవడానికి చాలా ఎవరైనా ఫోన్లు చేస్తూ ఉంటారు, మా బాధ ఉంది, సమస్య రావాలి. కానీ ఇది ఒక కుట్ర కోణం చేశారు అని చెప్పేసి ఆరోపణలు చేస్తున్నారు. మీరు ఏమంటారు?
ప్రభుత్వమే కుట్ర చేసిందండి. ప్రతిపక్ష పార్టీని జైలుకు పంపిస్తామని ఎప్పుడు చెప్పింది? ఎన్ని రోజుల నుంచి చెప్తా ఉన్నారు. కేటీఆర్ జైలుకు పోతాడు, కేటీఆర్ జైలుకు పోతాడు, కేసీఆర్ జైలుకు పోతాడు, హరీష్ రావు జైలుకు పోతాడు, ఆయన పంపుతాం ఈయన పంపుతాం, వాళ్ళకి ఏం దొరుకుతలేదు. ఏదో కుట్రపూరితంగా ఈరోజు కేసీఆర్ పట్నం మహేందర్ మన సురేంద్ర ఈయన నరేందర్ రెడ్డిని ఇరికిచ్చిండ్రు.
నరేందర్
ఆయన ఇరికి ఆయన పాపం జ్వరం వచ్చి ఇంట్లో పడుకున్నాడు. ఇరికి తీసుకు జైల్లో పెట్టి తీసుకుపోయి అరెస్ట్ చేసిండ్రు. ఆయన ఏదో కుట్ర చేసి, ఏం కుట్ర చేసిండండి? ఈ ప్రభుత్వం 9 నెలల నుంచి పేదల భూములు లాక్కోవాలని చేస్తున్న ప్రయత్నం వాస్తవం కదా? రైతులు తిరగబడతారని మీకు తెలియదా? అన్యాయంగా ముఖ్యంగా గిరిజన రైతులు అక్కడ వాళ్ళని మీరు పోయి అడగండి, భూమి పోతే ఎవరైనా తిరగబడతారు భూమి మీద. గతంలో వాళ్ళకు ఒకవేళ భూమి తీసుకోదలుచుకుంటే రేట్ ఏమి ఇస్తావు, వాళ్ళకి రిహాబిలిటేషన్ ఇస్తావు, వాళ్ళకి ఏ రకంగా బెనిఫిట్ చేస్తావు చెప్పాల్సిన బాధ్యత ఎవరిది? ఇక్కడ ముఖ్యమంత్రి కాదా? ఎమ్మెల్యే నువ్వు స్థానికంగా ఎమ్మెల్యేనే కాబట్టి ముఖ్యమంత్రి అయినావు. నీ స్థానిక ప్రజలకు నువ్వు చెప్పాల్సిన బాధ్యత రేవంత్ రెడ్డిది కాదా? రేవంత్ రెడ్డి ఏమో కాన్స్టిట్యున్సీకి పోడు, ఆయన తానేమో పోయి ఇవ్వకపోతే తన్ని గుంజుకుంటా మూలు అని చెప్తాడు. మరి ఇది ఏం భాష నాకు అర్థం కాదు. ఇప్పుడు తన్ని గుంజుకుంటా అన్నప్పుడు వాని దగ్గర వాడి దాన్నే ప్రయత్నం చేసిండు. వీళ్ళు ఎవ్వరు కుట్ర చేయలేదు, ఈ ప్రభుత్వమే కుట్ర చేస్తున్నది, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నది. ఈరోజు పరిపాలన చేతగాక, ఇచ్చిన వాగ్దానం అమలు చేయలేక, ప్రజల్లోకి తిరిగే శక్తి లేక ఈరోజు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నారు. ఈ డైవర్షన్ పాలిటిక్స్ ఎంతకాలం కొనసాగాయి, ప్రజలు తిరగబడతారు, ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్తారు.
ఇప్పుడు ఇంకొక ప్రశ్న వస్తుంది, ఏదైతే మూసి బాగు చేస్తాను, నల్గొండ ప్రజలకు ఫార్మసిటీ వ్యర్థాల వల్ల చాలా ఇబ్బంది జరుగుతుంది. ఈరోజు కొడంగల్కి ఇదే ఫార్మసిటీ తీసుకుపోయి ఆ ఉన్నటువంటి ప్రజలను కాలుష్యం, పచ్చగా వండే పొలాలను ఈరోజు కాలుష్యమయం చేసేందుకు ప్రయత్నం జరుగుతుంది. మీరు ఏమంటారు?
అరే వీళ్ళే చెప్పిందండి, అది ప్రతిపక్షాల్లో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి, వంశీచందర్ రెడ్డి, కోదండరెడ్డి గారు ఇంకా అక్కడ పోయి కాంగ్రెస్ అక్కడ ప్రజాభిప్రాయ సేకరణ పెడితే ఇదంతా కలుషితం అయిపోతుంది, ఇదంతా అన్యాయం అయిపోతుంది, ఇక్కడ ఫార్మా కట్టొద్దు, ఇది కాదు, మొత్తం దునియా ముచ్చట చెప్పిండ్రు. ఇప్పుడు మరి అదే ముచ్చట అది జనం మర్చిపోయిందా? ఇప్పుడు ఆడి పోయినప్పుడు అదే అభిప్రాయం వస్తుంది, ఇది పెడితే మాకేమొస్తుందో, మా అమ్మాయికి ఇబ్బంది వస్తుంది అనేటువంటి అభిప్రాయం కలుగుతూ ఉన్నది. ఏది ఏమైనా ఒక మంచి 14,000 ఎకరాలు తీసుకొని భూమి తీసుకొచ్చి బంగారు పల్లెంలో పెట్టి ఇచ్చిన వాళ్ళు, అరే బాబు చేయండి బాబు, అక్కడట చేయరట, 20 దిక్కులో పెడతా అంటాడు. నీ ఇంట్రెస్ట్ ఏంది నాకు అర్థం కాదు. నీ ఉండేటువంటి దీని వెనకాల మతలబేంది ఎవరికి అర్థమవుతలేదు. కట్టాల్సిన కాడ కట్టాడట, ఇంకో కాడ కడతాడట. అంటే ఇదంతా ఏమంటే అయోమయం జగన్నాథం ఇచ్చినాయి కాబట్టి డైవర్షన్ పాలిటిక్స్లో భాగం.
ప్రధానంగా ప్రభుత్వ ఉద్దేశం ఒకటే కనిపిస్తుంది, కేటీఆర్ని అరెస్ట్ చేయడం వల్ల కార్యకర్తల మనోధైర్యాన్ని దెబ్బతీసే ప్రయత్నమే జరుగుతుందని చెప్పేసి వస్తున్నటువంటి వార్తలు ఏమంటారు?
ఈ అరెస్టులు గిరెస్టులతోటి ఏం జరగదండి.
ఇందిరాగాంధీ పెద్ద గొప్ప నాయకురాలు. 1975లో ఆమె ఎలక్షన్ పిటిషన్ ఇబ్బంది అయినప్పుడు దేశంలో ఎమర్జెన్సీ పెట్టింది. ఏమైంది? జైల్లో ఉన్నోళ్ళు ప్రచారం చేయకుండా 5-5 లక్షల మెజారిటీతో సాక్షాత్ ఆమె కూడా ఓడిపోయింది. మన దగ్గర ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యం మీద పూర్తి ప్రజలకు విశ్వాసం ఉంది. నియంతృత్వ పోడలతో వ్యవహరిస్తే వాళ్ళు కాలగర్భంలో కలిసిపోతారు. అది భారతదేశమైనా ఇంకెక్కడైనా. కాబట్టి అలాంటి ఆలోచన చేస్తే ఖచ్చితంగా మూల్యం చెల్లించుకోక తప్పదు.
అంటే ఒక చెల్లని ఎఫ్ఐఆర్లు పెట్టి ఈరోజు జర్నలిస్టుల పైన కావచ్చు, ఎవరైతే సోషల్ మీడియాలో ఎవరైతే యాక్టివ్ ఉంటారో వాళ్ళ పైన ఇలాంటి ఎఫ్ఐఆర్లు నమోదు చేస్తూ ఉన్నారు. అసలు బెయిలబుల్ కేసులను కూడా రిమాండ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. మీరు ఏమంటారు?
చెప్పింది కదా, ప్రశ్నించే గొంతుకు ఎవరు ఉండొద్దు. అది మీడియా అయినా, సోషల్ మీడియా అయినా, ప్రతిపక్ష పార్టీ అయినా ఎవరికి రాష్ట్రంలో ప్రశ్నించకుండా ఉండాలని ఈరోజు రివెంజ్ పాలిటిక్స్ చేస్తూ ఉన్నాడు. అందరినీ ఇబ్బంది పెడతా ఉన్నారు, ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏం చేసినా ఏమవుతుందండి? ఎంతమంది గొంతుకలను ఆపుతాను? ఆపలేవు కదా. ఒక గొంతుకను ఆపితే ఇంకో గొంతుక మళ్ళీ లేస్తుంది. కాబట్టి ఇది అల్టిమేట్గా పరాభవం తప్పదు ఖచ్చితంగా. మీరు చూస్తుండండి, ఇదే పద్ధతి ఉంటే వాళ్ళ పార్టీలోనే తిరుగుబాటు వస్తుంది. రేవంత్ రెడ్డి వాళ్ళ పార్టీ నుంచి ఆయన పంపించే ప్రయత్నం జరుగుతుంది.